హాయ్ పిల్లలు. నేను కొన్ని వస్తువులను చూపించి వాటి గురించి అడుగుతాను, మీరు చెప్పాలి సమాధానం, ఓకేనా? ఇదేంటి చెప్పండి?
కుర్చీ.
ఏంటిది? చైర్. చైర్ దేనికి? కూర్చోడానికి. ఎవరెవరు కూర్చోవచ్చు?
నాన్నలు కూర్చోవచ్చు, అమ్మలు కూర్చోవచ్చు, వేరే వాళ్ళు కూర్చోవచ్చు,
ఎవరైనా కూర్చోవచ్చు, అందరు కూర్చోవచ్చు కదా.
అందరైనా కూర్చోవచ్చు.
నెక్స్ట్ అదేంటి చెప్పండి?
బెంచి.
అది దేనికి ఉపయోగిస్తాం?
ఏమన్నా వస్తువులు పెట్టుకోవడానికి.
అది ఇక్కడ ఉంది కాబట్టి నేను కొన్ని బుక్స్ అవి పెట్టుకున్నాను. మీ ఇంట్లో ఉంటే ఏం పెట్టుకుంటారు?
వస్తువులు.
అదే ఏం వస్తువులు పెడతారు?
పౌడ్రు, ఇంకా వాళ్ళు ఇంకా
టీవీ ఎక్కడ పెట్టుకుంటారు? టేబుల్ మీద పెట్టుకోరా?
బయట టేబుల్ ఏడు పెట్టుకున్నాం కదా, ఏడు పెట్టుకుంటారు.
గోడకు పెట్టారా మీ టీవీలో?
మేమేం కర్రకు పెట్టుకుంటాం, కర్రకు పెట్టుకుంటాం.
కర్రకు పెట్టారా? సరే, ఇవేంటివి? ఇవేంటివి? తలుపు. తలుపు దేనికి ఉపయోగిస్తాం?
ఏమన్నా తాళాలు వేసుకొని ఎడికైనా బయటకు వెళ్తాం కదా, అప్పుడు ఎవరో ఒకటి వచ్చి తలుపులు తీసి ఏమైనా వస్తువులు తీసుకెళ్తారు. అప్పుడు తాళం వేసుకోవాలా తలుపులకి.
ఆహా, తలుపులు అంటే ఎవరు ఏం దొంగలించకుండా తలుపులు వేసుకొని మనం తాళం వేసుకోవాలంటారా?
అంతే.
అంతేనా? తాళం వేయకపోతే, తలుపులు లేకపోతే ఏమైద్ది?
తీసుకొని పోతారు.
తీసుకొని ఏం తీసుకొని పోతారు?
వస్తువులు.
ఏం వస్తువులు?
బ్యాగులు ఏమన్నా నగలు ఉంటాయి కదా, డబ్బులు అవన్నీ తీసుకొని పోతారు.
బళ్ళు అయితే బళ్ళో ఏం తీసుకుపోతారు? మన బళ్ళో కూడా తలుపులు ఉన్నాయి కదా, తాళాలు వేసాం కదా, బళ్ళో అయితే ఏం తీసుకుపోతారు?
బుక్కులు, ఇంకా బ్యాగు,
ఆ,
ఇంకా పెన్నులు, పెన్సిలు, ఇంకా డబ్బాలు, బాళ్ళు, కలర్స్లు
అన్నీ తీసుకుపోతారు. ఓకే, సరే. మీ వెనకుంది అదేంటిది?
బెంచి.
ఆహా, ఆ అమ్మాయి వెనకాల ఉన్నదే
Bag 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 bag
ఆ వస్తువు ఏంటిది?
bag.
Bag. Bag దేనికి ఉపయోగించుకుంటాం?
బుక్స్లు పెట్టుకున్నాను. బుక్స్లు,
బుక్స్ పెట్టుకోవడానికి. బుక్స్ ఇంకేం పెట్టుకుంటాం? బుక్సేనా?
పెన్సిల్, చాక్మార్లు, వాటరు, ప్లేటు.
ఏ వాటరు, ప్లేటు, ఇంకా బాటిలా?
వాటర్ కాదు, వాటర్.
ఓకే ఓకే.
బలూన్ తెచ్చుకున్న పెద్ద బలూన్.
ఇంకా ఏం పెడతాము అందులో?
అన్నం.
అన్నం పెడతావా బ్యాగ్లో?
గిన్నెలు అన్నం వేసుకొని దాంట్లో వాస్తదా
ఆహా! బాక్స్‌లో పెట్టుకొని పెట్టుకుంటారా?
అవునా?
ఆ! ఇంకా ఏం పెట్టుకుంటారు?
నేను ఫ్రూట్స్ పెట్టుకుంటా. నేను కూడా ఫ్రూట్స్ పెట్టుకుంటా.
షూస్ ఎవరైనా బ్యాగ్‌లో పెట్టుకుంటారా? ఆ! ఫ్రూట్సా? <laughs> ఓకే. ఓకే. ఫ్రూట్స్ పెట్టుకుంటారా? ఆ! ఇంకా ఇంకేం పెట్టుకుంటారు?
నేను థమ్స్అప్ పెట్టుకుంటా.
తినేవి కూడా పెట్టుకుంటారా?
నేను థమ్స్అప్ పెట్టుకుంటా. నేను
సరే. మీరు కూర్చున్నారు కదా! దీన్నేమంటారు? బెంచ్ దేనికి ఉపయోగిస్తాము?
కూర్చోడానికి.
ఎవరు కూర్చోడానికి?
మన పిల్లలు కూర్చోటానికి.
పిల్లలు కూర్చోడానికి.
ఒకటో క్లాస్
ఒకటోళ్ళు ఒక్కళ్ళే కూర్చుంటారు. ఇంకెవ్వరు కూర్చోరా?
కూర్చుంటారు. రెండో వాళ్ళు కూర్చుంటారు, మూడో వాళ్ళు కూర్చుంటారు, నాలుగో వాళ్ళు కూర్చుంటారు, ఐదో వాళ్ళు కూర్చుంటారు, ఐదో వాళ్ళు కూర్చుంటారు, ఆరో వాళ్ళు కూర్చుంటారు, ఏడో వాళ్ళు.
ఆ? ఎవరైనా కూర్చుంటారు. స్టూడెంట్స్ అందరూ కూర్చుంటారు. అవునా? స్టూడెంట్స్ అందరూ కూర్చుంటారు కదా! Very good. Next ఇదేంటి అదేంటి చెప్పండి?
బీరువా.
బీరువా. బీరువా ఎందుకు? దాంట్లో ఏం పెట్టుకుంటాము? ఇక్కడ బుక్స్ పెడదాము. ఇంట్లో?
చీరలు పెడతాం, నా బట్టలు, ఇంకా ఫోటోలు, ఫోటో బాక్సు, నగలు,
చీరలు ఇంకా? హ్మ్. హ్మ్. నగలు ఇంకా?
ఇంకా వాచ్లు, డబ్బులు కూడా
ఆ! <laughs> బీరువాలో ఆ?
పెట్టుకుంటాం. డబ్బులు.
డబ్బులు. Very good. బీరువాలో అంట్లు ఎవరన్నా పెడతారంట్రా? ఆ? ఆ!
ఇంకా వస్తువులు.
ఆ! ఈ వస్తువు ఏంటిది?
టీవీ.
టీవీనా? ఏంటిది? కంప్యూటర్. ఏమంటారు? అది దేనికి ఉపయోగిస్తాం కంప్యూటర్ని?
వర్క్ చేసుకుంటాము.
ఆ?
వర్క్ చేసుకుంటాము.
రైమ్స్? ఆ!
వర్క్ చేసుకుంటాము.
ఆ!
ఏమైనా పని ఉంటే పని చేసుకుంటాము.
ఆ!
చేసుకుంటాము. అది చేసుకోవాలా?
ఇంకేం చేస్తాము? సరే. ఇదేంటి చెప్పండి? బోర్డు. బోర్డు దేనికి ఉపయోగిస్తాం?
బొమ్మలు.
ఆ?
ఇంకా చదువుకుంటా. అక్కలు రాయొచ్చు, ఏబిసిలు రాయొచ్చు, 1 2 3 రాయొచ్చు, బొమ్మలు రాయొచ్చు, అన్నీ రాయొచ్చు, అన్నీ రాసి నేర్పియాలి.
హ్మ్. హ్మ్. అన్నీ రాసి నేర్పియాలా దాని మీద? ఓకే. వెరీ గుడ్. బాగా చెప్పారు. క్లాప్స్ కొట్టుకోండి మీరే.